ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును వీక్షిస్తున్నటువంటి, ఈ దిన వాగ్దానముగా వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన వారలారా, ఈ దినం మనం ఒక అంశాన్ని మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, దేవుడు మనలో కోరుకో కోరుకోనిది మనం మనుషులు ఎదుట కోరుకునేది. దేవుడు మనలో ఉండకూడదు అన్నటువంటి అంశము మనుషుల ఎదుట మనము కల్పించుకునేటువంటి ఒక అంశం. కాబట్టి దీని గురించి మనం బైబిల్లో క్షుణ్ణంగా మనం చూసు చూసుకుందాం ఈ యొక్క దైవ ధ్యానంగా. అందుకని దేవుడు యేసుక్రీస్తు వారు అంటారు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, మీరు ఈ వేషధారుల వలె ఉండొద్దండి అని చెప్పేసి అంటారు. కాబట్టి వేషధారుల వలె ఉండకూడదు ఎవరు? క్రైస్తవులైనటువంటి వారు. ఈ VESHADHARANA ఎక్కడ ఈ VESHADHARANA ఎక్కడ వర్తిస్తాయా అంటే లోకములో వర్తిస్తుంది. ఈ వేషధారణని మనం చూసినట్లయితే అనేక పలు మాటలను అనేకమైనటువంటి పలు మాటలని చేర్చి భాషాంతరం చేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాటకాలలో అనగా యాక్టింగ్ చేసే ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ వేసుకునేటువంటి ఒక వేషధారణ. అది ఒక సినిమాలో కావచ్చు, సీరియల్లో కావచ్చు, ఇంకా ఇతరత్ర ఎక్కడైనా కానీ నటనకు సంబంధించిన దాంట్లో ఈ అంశాన్ని వేష వేషాలు వేసుకునేటువంటి దాన్ని వాడతారు. అలాగే మనం చూసినట్లయితే చిన్నతనంలో పగటి వేషగాళ్ళను మనం చూసేవాళ్ళం. పగటి వేషగాళ్ళు వాళ్ళు ఏం చేసేవాళ్ళు? పొద్దున్నే వేషాలు వేసుకొని అనేకులను నవ్వించే వాళ్ళు నవ్విస్తూ ఉంటారు. తర్వాత అనేకులను మెప్పించేవారు మెప్పిస్తారు. కొంతమంది భయపెడతారు కూడా వేషాల వల్ల, కొంచెం భయంకరమైన వేషాలు వేస్తారు. అటువంటిది లోకంలో ఉన్నటువంటి వేషధారణ. కానీ ఆత్మీయ స్థితిలో కూడా వేషధారణలు ఉన్నాయి అని దేవుని వాక్యం చెప్తుంది. ఎలా ఉంటారంట వీళ్ళంటే వీధులలో ప్రార్థన చేస్తారంట, ఆ తర్వాత సందుల్లోన పాటలు పాడతారంట, నలుగురు మధ్యలో నిలబడి ప్రార్థన చేస్తారంట. ప్రార్థన కూడా నేను ఆయన మెప్పు పొందేది కాదు, కానీ నేను మనుషుల్లో మెప్పు పొందాలి, నేను మనుషుల్ని నా నా మాటల ద్వారాగా లేదా నా మాట వాక్చాతుర్యం ద్వారాగా నేను నా నా ప్రార్థన ఏం చేయాలనంట, మెప్పు పొందాలనేటువంటి ఈ రీతిలో ప్రార్థన చేస్తారని దేవుని వాక్యం మత్తయి సువార్తలో చెప్తా ఉంది. అందుకనే కింద మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొత్తం చదివితే అక్కడ ఆ ఉపవాసం గురించి కూడా మాట్లాడతారు. ఉపవాసం చేసేటప్పుడు అంట వేషధారులుగా ఉండొద్దు, నలుగురు చూడాలని ఉండొద్దు అని అంటారు. ఇవన్నీ కూడా ఆ భక్తికి నిదర్శనమైనటువంటి మాటలు. భక్తులకు ఉన్నటువంటి ఒక నియమాన్ని చెప్తా ఉన్నారు యేసుక్రీస్తు వారు. నిజమైన భక్తి లేకున్నప్పటికీ అలాగ ఉండాలని నటించే వారి గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు మత్తయి సువార్త ఆరో అధ్యాయం రెండు ఐదు పదహారు ఏడో అధ్యాయము ఐదో వచనము, లూకా సువార్త ఆరు నలభై రెండు, మత్తయి సువార్త ఇరవై మూడు పదమూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు. ఇలాగ వెలపటి ఆచారాలు మాత్రం కాక ఆ వాళ్ళ యొక్క ఆత్మీయ భావాన్ని లక్ష్య పెట్టని వారు ఈ పేర్లచి పిలువబడినారు గ్రంథంలో. ఏ రీతిగా వేషధారులుగా. కాబట్టి వాళ్ళు అనేక మంది ప్రకృతి సంబంధమైనటువంటి విషయాలని దాంట్లో ప్రవీణత కలిగినటువంటి వారు, ప్రవీణులైనటువంటి వారు, అంటే మొత్తం టాలెంట్ కలిగినటువంటి వారు. ఎక్కడ లోకములో ఏ విషయము వీళ్ళకి తెలియదు అనేక ఉండదు, కానీ తెలుదు నాకు తెలియదు అని నటించే వారిని కూడా VESHADHARANA అని చెప్తుంది బైబిల్ మనకి. ఆత్మీయ సంగతులు కొంచెము కూడా వివేచింపకుండా, ఇది కరెక్ట్ ఇది తప్పు, ఆత్మీయ జీవితంలో ఇది కరెక్ట్ ఇది తప్పు అనేటువంటి వివేచింపకుండా ఉన్నటువంటి వారి గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇది. అదే రీతిగా నేను తప్పు చేసినప్పుడు నా తప్పుని వెనకేసుకుంటూ ఇతరులు తప్పు చేసినప్పుడు ఎత్తి చూపిస్తాను చూడు, అది కూడా VESHADHARANA అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది కూడా దోషారోపణ చేసేది కూడా పదమూడో అధ్యాయం పదిహేను వచనంలో ఈ మాట రాయబడి ఉంటది. క్రీస్తును మోసపుచ్చాలని కూడా నక్క వినయముతో కొంగ భక్తితో యత్నించిన ప్రయత్నించిన వారి గురించి నటనతో కూడినటువంటి VESHADHARANA అని చెప్పేసి ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనము, మార్కు సువార్త పన్నెండో అధ్యాయము పదిహేనో వచనంలో కూడా ఈ మాటలు రాయబడి ఉంటాయి. ఈ పదానికి సంబంధించిన కొన్ని విషయాలు మనం చూసినట్లయితే నీతిమంతులని అనిపించుకోవడానికి ఈ మాటలన్నీ కూడా మూల భాషలో వేషధారణకి కలిగి ఉన్నది. కాబట్టి ఆనాడు అంతియొకయలో కూడా పేతురు కూడా కొన్ని సందర్భాల్లోన ఈ యొక్క దానికి గురైనాడు. గలతీ రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన చేసేవాడు కరెక్ట్గా చేయకుండా మరలా వాళ్ళు ఎవరో వచ్చేసరికి వాళ్ళ దగ్గర నుంచి, అనగా పాపులైనటువంటి అన్యుల దగ్గర నుంచి భోజనం చేసేవాళ్ళు లేచి వచ్చి ఆ రీతిగా మోసపోయినట్లుగా మనం చూస్తాం VESHADHARANA వలన.
కాబట్టి క్రైస్తవులు బొత్తిగా విసర్జించాల్సింది ఏదైనా ఉందంటే, పాపం ఏదైనా ఉందంటే VESHADHARANA. ఈనాడు నువ్వు వేషధారణలో ఉన్నావేమో, ఈనాడు నువ్వు వేషధారణ కలిగి జీవిస్తున్నావేమో, ఈనాడు నలుగురికి నేను మెచ్చుకోవాలి, నలుగురు నా మాట మెచ్చుకోవాలి, నలుగురు నన్ను మెచ్చుకోవాలి, నలుగురు నన్ను ఏం చేయాలి తెలుసా, ఉన్నతమైన వ్యక్తిగా చూడాలి, నా బ్రతుకు ఎలాగ ఉన్నా పర్లేదు కానీ నేను నలుగురిలో బాగా కనపడాలి, నా మాట ద్వారాగా, నా తలంపుల ద్వారాగా, నా జీవితం లేకపోయినా పర్లేదు కానీ అవతల వారిని మాత్రం నేను నిందించాలి, అవతల వారిని మాత్రం నేను పట్టుకోవాలనే స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకో, ఒక్కసారి దేవుని వైపు చూడు. ఆయన అంటున్నారు ఏమో తెలుసా, వేషధారి అని పిలుస్తూ ఉన్నాడు. ప్రేమైన వార్లరా, ఒకవేళ నువ్వు ఇటువంటి స్థితిలో ఉంటే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఒక్కసారి ఆయనకు మారు మనసు కలిగి ఆత్మీయ విషయాల మీద వివేచించి ఆయన కొరకు కనిపెట్టినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు నైనా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన అద్భుతమైన మాటలను బట్టి మీకు స్తోత్రాలు నైనా. నా ప్రభువా, మాకు నాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు నైనా. మేము వేషధారణ కలిగి మేము జీవించినట్లయితే మమ్మల్ని క్షమించి, మమ్మల్ని మన్నించి, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని మీ ఆత్మీయమైన జీవితంలో మమ్మల్ని నడిపించమని, మీరు వచ్చినంత వరకు మేము ఉన్నంత వరకు నా ఈ రీతిగా కొనసాగాలని మీరు కృప చూపమని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనములు. ఆమేన్.